ముందుగా నమస్కారం. గత 4 రోజుల కిందట మా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఓ కౌన్సిలర్ జాయిన్ అయిన సందర్భంలో అక్కడ మా కార్యకర్తగా ఆవేదన గురైనందుకు అక్కడ నేను యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిగా నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. దానికి మా అధిష్టానం కాంగ్రెస్ పార్టీ 10 సంవత్సరాలు కష్టపడే కార్యకర్తగా ఒక ఆవేదన తెలపడం తప్పితే పార్టీకి నష్టం చేయడం ఎక్కడ కూడా చేయలేదు. ఇవాళ పార్టీ నన్ను ఇవాళ గ్రామ స్థాయి నుంచి నియోజక స్థాయి తెచ్చిందని కాంగ్రెస్ పార్టీ, ఇలా కాంగ్రెస్ పార్టీ అంటే కన్నతల్లి కాబట్టి కాంగ్రెస్ పార్టీ నేను చేసిన ఆవేదన వల్ల ఏమైనా నష్టం జరిగితే దానికి మీడియా పూర్వకంగా పార్టీకి క్షమాపణ కోరుతున్నా. ఇది బేషరతుగా. ఎందుకంటే ఇవాళ 70 రోజులు కాంగ్రెస్ పార్టీ అధికారంకి వచ్చి ఇవాళ చాలామంది కాంగ్రెస్ పార్టీ ఏం చేశారు, కాంగ్రెస్ పార్టీ 70 రోజులైంది, ఇప్పటికీ 2 పథకాలు కూడా అమలు చేయడం జరిగింది. ఇంకొక 2-3 రోజుల్లో ఇంకో 2 పథకాలు అమలు చేయడం జరుగుతుంది. గత బీఆర్ఎస్ పార్టీ పాలన ఎట్లుండే ఇలా ఎట్లుందని ప్రజాపాలన ఇలా ప్రభుత్వ పాలన వచ్చింది కాబట్టి ఇలా ప్రజలు కోరుకున్న పరిపాలన వచ్చింది. కాంగ్రెస్ పార్టీ అంటే బడుగు బలహీన వర్గాల ఆశ నెరవేర్చే పార్టీ కాంగ్రెస్ పార్టీ తప్పే ఇవాళ బీఆర్ఎస్ బీజేపీ పైన ఆరోపణ చేస్తున్నారని కూడా ప్రజలు కూడా నమ్మే పరిస్థితి లేదు. రాబోయే రోజుల్లో ఎంపీ ఎలక్షన్లు కూడా ఇవాళ మేమంతా కూడా కష్టపడి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే గారిని ఎన్ఎస్ ఎట్లా గెలిపించుకున్నామో రేపు రాబోయే ఎంపీ ఎలక్షన్ కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ మహబూబ్నగర్ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున మెజారిటీ తీసుకొచ్చే బాధ్యత మేమంతా కూడా తీసుకుంటామని కూడా ఇలా కాంగ్రెస్ పార్టీ కూడా చెప్తున్నాం. కొంతమంది కాంగ్రెస్ పార్టీలో కూడా కొన్ని వర్గాలు విభజించి కూడా ఒక వ్యవస్థలాగా ఖరాబ్ చేయదని కూడా మేము కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎన్ఎస్ శ్రీనివాస్ అనే వ్యక్తి సౌమ్యుడు, వారికి ఆయన తీసుకుపోతే సమస్య సాల్వ్ అయ్యింది కాబట్టి మనము ఏమైనా వివాదం చేసుకుపోతే పార్టీకి నష్టమవుతుంది, ప్రజలకు నష్టమవుతుంది. కాబట్టి మనం అటువంటి ఎన్ఎం శ్రీనివాస్ పోయి సమస్యలు మన కాంగ్రెస్ పార్టీ కుటుంబంలో మనం ఒక ఇంట్లో కూర్చొని మాట్లాడుకోవాలి తప్పితే బహిరంగంగా ఎక్కడెక్కడ చర్చిస్తే పార్టీకి నష్టం ఉంటుంది కాబట్టి పార్టీ నష్టం చేయకూడదని మా కార్యకర్తల నాయకులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. మీరేమైనా సమస్య ఉంటే మా ఎమ్మెల్యే గారు ఉదయం పార్టీ నాయకత్వం ఉంది, వాళ్ళందరూ దృష్టి తీసుకొని చేసుకోవాలి తప్పితే ఎక్కడంటే అక్కడ మాట్లాడుతూ కూడా పార్టీ నష్టం అవుతుంది. ఒక పార్టీ ఒక యువజన కాంగ్రెస్ నాయకుడిగా చెప్తున్నాను నేను. ఎందుకంటే మనం పార్టీని నష్టం చేసినాం కాబట్టి, పార్టీని నష్టం చేస్తే మన ప్రభుత్వం ఇలా ఏర్పడదు కాబట్టి ప్రజలు కూడా నష్టం జరుగుతుంది కాబట్టి మనం ఎక్కడ కూడా ప్రజలకు నష్టం కాకుండా ఉండాలంటే మనం ఇలా రేవంత్ రెడ్డి గారు మన జిల్లావాసి కాబట్టి పెద్ద ఎత్తున అభివృద్ధి చేసే కాబట్టి ఇలా ఎన్ఎస్ రెడ్డి నాయకత్వంలో 5 సంవత్సరాలు పెద్ద ఎత్తున అభివృద్ధి చేయాలని మనం అందరం సహకరించాలి, ప్రజలు కూడా సహకరించాలని కూడా మేమంతా కోరుకుంటాం. రాబోయే రోజు ఎంపీ ఎలక్షన్ ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎవరు నిర్ణయించినా కష్టపడి పనిచేసి విజయాన్ని సాధించే విజయాన్ని డంక మోగిస్తామని కూడా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి ప్రజలు కూడా బీజేపీ బీఆర్ఎస్ పార్టీ ఏదో తప్పుడు సమాచారం చేస్తారు, ఇలా పక్క పార్టీలు ఏదో చెప్తారు అని నమ్మొద్దని రేపు రాబోయే ఎంపీలో కూడా కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకు ఓటేసి ఇవాళ రాష్ట్రంలో ప్రభుత్వం వచ్చింది, కేంద్రం కూడా ఇలా రాహుల్ గాంధీ ప్రధానమంత్రి చేస్తేనే ఇలా రాష్ట్రంలో పెద్ద అభివృద్ధి జరుగుతుంది. కాబట్టి ఇలా రాష్ట్రంలో అప్పుల పాలు చేసినంటే కేంద్ర ప్రభుత్వం వస్తేనే మన అప్పులు తొలగే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలు కూడా ఒకసారి విజ్ఞప్తి చేస్తూ రాబోయే రోజుల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ పక్షాన ఉండాలి అని కూడా కోరుకుంటూ సెలవుకుంటున్నాను.